था, इनके पास 10 दिन पहले आया। दोनों मिल के अकेले लेडीज को चांस मिल गया उनको।
मतलब जहर का या जैसे कोई सोसाइटी होता है ना, जैसे 2 days back Swan Lake gated కమిటీలో రేణుకా అగర్వాల్ 50 ఇయర్స్ ఏ విధంగా మర్డర్ చేసి దోపిడీ చేసినారు. ఇవాళ ఆ వీడియోస్ కానీ, ఏ విధంగా గొంతు నరికినారు, ఆ ఫొటోస్ చూస్తే కూడా ఒక భయం అవుతుంది. ఇవాళ అందరితోని కలవనికి వచ్చినాను. ఈ గేటెడ్ కమ్యూనిటీ ప్రెసిడెంట్ గారు, లోకల్, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను కలిసినాను. పోలీస్ అధికారులకి నా ఒక్కటే ఒక్క నివేదిక, వేల కెమెరాస్ ఉన్నాయి, సీసీ కెమెరాస్. అసలు వాళ్ళు ఎటువైపు వెళ్ళినారు, ఇప్పటివరకు వాళ్ళు ఎందుకు అరెస్ట్ కాలేదు, మాకు అర్థమవుతలేదు. ఇది చాలా కుట్ర చేసి వాళ్ళు ఐడెంటిఫై చేసి ఎన్నో నెలలు చూసిన తర్వాతనే అంత ఘోరమైన వాళ్ళు నేరం చేసినారు, మర్డర్ చేసినారు. నేను మా డీజీపీ గారికి, కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, దీనికి ఇమీడియట్గా మీరు 4 టీం తయారు చేసినారని వింటున్నాము. ఇంకా చాలా టీంలు మీరు తయారు కూడా చేసే అవసరం ఉన్నది. ఎందుకంటే మొత్తం దాదాపు 500 ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటారు, మొత్తం ఫ్లాట్స్ ఇక్కడ ఉన్నారు. అందరూ ఒక భయ వాతావరణంలో ఉన్నారు. మన తెలంగాణలో చాలా పెద్ద పెద్ద కేసు కూడా సాల్వ్ చేసినారంటే మన తెలంగాణ పోలీస్కి ఒక మంచి పేరు వస్తుంది. కానీ ఈ కేసు కూడా మీరు ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేసి ఆ మర్డర్ చేసే వాళ్ళకి అరెస్ట్ చేసుకొని ఇక్కడ తీసుకొని వచ్చి వాళ్ళకి ఉరి శిక్ష పడేలాగా చేయాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా పోలీస్ అధికారులకి ఇంకొక నివేదిక, ఎవరైనా జార్ఖండ్ నుంచి కానీ, యూపీ నుంచి కానీ, బీహార్ నుంచి కానీ, ఛత్తీస్గఢ్ నుంచి కానీ చాలా వరకు లేబర్లు ఇక్కడ పని చేయడానికి వస్తారు. వాళ్ళు కరెక్ట్ ఆధార్ కార్డు ఉందా లేదా, వాళ్ళకి ఐడెంటిఫై గురించి ఏదైనా ఒక రూల్ పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చినారు, దాదాపు 11 మంత్స్ వరకు ఇక్కడ ఉన్నారు, మొత్తం ప్లాన్ ప్రకారం మర్డర్ చేసి కూడా వాళ్ళు వెళ్ళిపోయినారు. అసలు ఎక్కడ పోయినారు ఏంది కూడా అర్థం అవుతలేదు. ఈ విధంగా కూడా కొద్దిగా మీరు దృష్టి పెడితే చాలా బాగుంటుందని నా వ్యక్తిగతంగా నా ఒక రిక్వెస్ట్. Thank you.